దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా దేవుని యొక్క ఉన్నతమైన నామములో అందరూ కూడా బాగున్నారని దేవుని నామములో తలుస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఈ భూలోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనకు కలిగినటువంటి శ్రమల బట్టి, పరిస్థితులను బట్టి మనం ఎంతసేపు శ్రమల వైపే చూస్తూ ఉంటాం. మనకు కలిగినటువంటి ఆ ఇరుకులను బట్టి మనము వాటి వైపే ఫోకస్ చేస్తూ ఉంటాము. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనమంతా మన హృదయాల్ని, మన మనసుల్ని సమస్యల వైపు కాకుండా దేవుని వైపు చూడాలని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఎందుకంటే మనందరం మనుషులమే కదా. ఒక చిన్న సమస్య వచ్చేటప్పటికి మన మనసు మారిపోతూ ఉంటుంది. కానీ దేవాతి దేవుడు అంటున్నాడు, ఇదిగో మీ యొక్క సమస్యను మీరు చూడకుండా దేవుని వైపు మీరు చూడండి అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అందుకే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండు అధ్యాయము మొదటి రెండు వచనాలు చూస్తే, ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘం వల్లే మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి. పాపాన్ని పాపం ఏం చేస్తుందండి? అది సులువుగా చిక్కులు పెడుతుంది, సులువుగా సమస్యలు తీసుకొస్తుంది, సులువుగా విభేదాలను కలిగిస్తుంది, దేవుని నుండి దూరం చేయాలని చూస్తుంది. అందుకే మనము సమస్య వైపు కాదు కానీ దేవుని వైపు చూడాలి. మన ప్రాబ్లం కాదు వైపు చూడటం కాదు, మనం ఫోకస్ ఆన్ జీసస్, దేవుని వైపు కనుక మనం చూసినట్లయితే. అందుకే అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు, విశ్వాసానికి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు. విశ్వాసానికి కర్త అయిన దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. విశ్వాసానికి కర్త అయినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వైపు చూస్తూ మన ముందు ఉంచబడినటువంటి ఆ పరుగు పందెములో మనం ఓపికతో పరిగెత్తుదము. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ దినాన్న నువ్వు అనుకుంటున్నావేమయ్యో, నేను నా జీవిత ప్రయాణంలో పరిగెత్తి పరిగెత్తి నేను అలసిపోయాను అని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదిగో నీ సమస్య వైపు కాదు కానీ, నీ పరిస్థితి వైపు కాదు కాదు కానీ దేవుని వైపు కనుక మనం చూసినట్లయితే, మన మనసు దేవుని మీదకి మళ్ళినట్లయితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడండి.
అపోస్తలుడైన పేతురు గారు చూసుకున్నట్లయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు నీటి మీద నడిచినప్పుడు ప్రభువా నేను కూడా నడవాలి అని అంటాడో, నిజంగా యేసుక్రీస్తు వైపు చూస్తూ నడిచాడు. ఆయన ఎక్కడ కూడా త్రొట్టిల్లి పోలేదు కదండి. ఆయనకి ఏమైనా సమస్య వచ్చిందా? యేసుక్రీస్తు వైపు చూస్తున్నప్పుడు మనకి ఎటువంటి సమస్య ఉండదు, ఎటువంటి ఇరుకులు ఉండవు. మన సమస్య వైపు మనం చూడవసరం లేదు. ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా సరే మనము దేవుని వైపే చూడాలి కానీ మన సమస్య వైపు కాదు. ఎప్పుడైతే పేతురు గారు కూడా ఈ లోకం వైపు చూశాడో మునిగిపోయాడు కదండి. అందుకే మనం ఎప్పుడు కూడా నిత్యము క్రీస్తు వైపు చూసేవారిగా ఉండాలి. పాప సులువుగా చిక్కులు పెట్టు పాపమును మనం విడిచిపెట్టి పాపము జోలికి వెళ్ళకూడదు, పాపముతోటి జోలి కట్టకూడదు. మనము విశ్వాసానికి కర్త అయినటువంటి యేసుక్రీస్తు వైపు చూస్తూ మనము మన ముందర ఏదైతే ఉంచబడిందో ఆ పరుగు పందెంలో మనం ఓపికతో పరుగు పెట్టాలి. ప్రభువా, నేను ఓపిక కలిగి ఉన్నాను, సహనం కలిగి ఉన్నాను, ఇదిగో దేవా నా పరుగు కడముట్టించేంత వరకు నాకు సహాయం దయచేయండి ప్రభువా, నీ శక్తితో నింపండి ప్రభువా, ఆ ధైర్యాన్ని నాకు ఇవ్వండి ప్రభువా అని మనం దేవుని అడిగినప్పుడు దేవుడు ఆయన బిడ్డల్ని ఆయన విడిచిపెట్టేవాడు కాదండి. ఇశ్రాయేలు ప్రజలు కూడా ఐగుప్తు నుంచి వస్తున్నటువంటి సమయంలో వెనకాల ఫరో సైన్యం, ఎదుట ఎర్ర సముద్రం ఉన్నదండి. వారి ముందు ఒక పెద్ద సమస్య ఉంది. నిజంగా దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడండి. వారు కూడా ముందు భయపడ్డారు, అయ్యో మేము కూడా నశించిపోతామేమని. ఎప్పుడైతే మోషే గారి ద్వారా దేవుడు నడిపించుకున్నాడో, మోషే దేవుని వైపు చూశాడు. నిజంగా సముద్రము రెండు పాయలైందంటే నమ్మలేనటువంటి నిజాలండి ఇవన్నీ. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన జీవితంలో కూడా నమ్మలేనటువంటి గొప్ప కార్యములు చేస్తాడో, మనం ఊహించిన వాటికంటే గొప్ప కార్యం చేస్తాడు. ఎప్పుడు? మనము ఆయన వైపు చూసినప్పుడు, మనము ఆయనలో ఉండినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఇదిగో యెరికో గోడలు కూడా ఎలా కూలగొట్టారండి. వారి ముందు పెద్ద సమస్య ఉంది. కేకలతోటి కేకలతోటి బోరలతోటి శబ్దాలతోటి యెరికో గోడలనే కూల్చారంటే, ప్రియా సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనమందరము కూడా విశ్వాసానికి కర్త అయినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వైపు మనం చూసినట్లయితే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు. మనం ఊహించిన దానికంటే అధికమైనటువంటి మేలులు చేయవాడు ఆయనే కనుక ఇదిగో మనం ఆయన యందు నమ్మకముంచి, ఆయన యందు విశ్వాసముంచి లోకం వైపు కాకుండా ఇదిగో దేవుని వైపు, క్రీస్తు వైపు కనుక మనం చూసినట్లయితే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో మనందరము కూడా, గిద్యోను కూడా మూడు వందల మంది సైన్యము, మూడు వందల మందితోటి యుద్ధం చేయగలమా మనం? కానీ గిద్యోను దేవుని వైపు చూశాడు, మిద్యానీయులతోటి యుద్ధం చేశాడు, గొప్ప విజయాన్ని పొందుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మన జీవితాల్లో కూడా దేవుడు గొప్ప కార్యం చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మనందరము కూడా క్రీస్తు వైపు చూస్తూ ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించేవారిగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవి, ఉదయకాల సమయంలో ప్రభా సులువుగా చిక్కులు పెట్టు పాపాన్ని ప్రభా మేము విడిచిపెట్టి ప్రభా, ఇదిగో తండ్రి విశ్వాసానికి కర్తైనటువంటి నీ వైపు చూస్తూ ప్రభువా మేము ముందుకు కొనసాగటానికి, మా ముందు ఉంచబడినటువంటి ఆ పరుగు పందెంలో ప్రభా మేము ఓపికతో పరిగెట్టడానికి మాకు సహాయం దయచేయండి. మా జీవిత ప్రయాణంలో ప్రభా మీరు మాకు తోడుగుండమని, ఇదిగో తండ్రి మేము మా సమస్యల వైపు మేము చూడటం కాదు కానీ ప్రభా, ఇదిగో దేవా నీ వైపు చూస్తూ ప్రభా మేము ముందుకు కొనసాగేటువంటి ఆ భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. వాక్యాన్ని వినండి, అనేక మందికి పంపించండి, దేవుని యొక్క దైవ దీవెనలు పొందుకోండి. God bless you all.